జై గురుదత్త. అందరికీ నమస్కారం. మీరు అనుకున్న పనులు తొందరగా జరగాలంటే, లేదు మీరు అనుకున్నది అన్నిటికీ కూడా ఆటంకాలు వస్తున్నాయి, అనుకున్నది జరగట్లేదు, ఓకే మనకి ప్రాబ్లం అవుతుంది అనుకున్నప్పుడు, ఈ అనుకున్న పనులు ఏవైతే తొందరగా జరగాలి అని అనుకుంటే ఇప్పుడు చెప్పే పరిహారాన్ని మీరు చెయ్యండి. ఖచ్చితంగా మీకు అనుకున్న పనులు తొందరగా అంటే చాలా తొందరగా కూడా జరుగుతాయి. ఎటువంటి ఆటంకాలు లేకుండా ఖచ్చితంగా జరగడం అనేది ఉంటుంది. ఏం చేయాలి అని అంటే, ఇది ఎవరైనా చేయొచ్చు, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎవరైనా చేయొచ్చు. ప్రతిరోజు కూడా మందార పువ్వులు మందార పువ్వులు ఐదు తీసుకొని శివాలయంలో అర్పించి, శివుని దగ్గర డైరెక్ట్ మీరు పెట్టే అవకాశం ఉంటే మీరు పెట్టండి, లేదు పంతులు ఉంటే పంతులకి ఇవ్వండి. ఇచ్చే ముందు అది మీ చేతిలో పట్టుకొని మీ కోరిక ఏదైతే ఉంటుందో, మీరు అనుకున్న పని ఏదైతే ఉంటుందో అది మీ మనసులో అనుకోండి. ఓకేనా? అనుకున్న తర్వాత అది శివునికి అర్పించండి. ఓకేనా? అర్పించేసి ప్రదక్షిణ చేసుకోండి. ఒక ఐదు ప్రదక్షిణ చేసుకొని చాలు. ఓపిక ఉంటే ఎంతైనా చేసుకోవచ్చు. తర్వాత ప్రదక్షిణ అయిపోయిన తర్వాత కొద్దిసేపు మీకు ఓపిక ఉన్నంతసేపు ఐదు నిమిషాల నుంచి పది నిమిషాలు, వన్ అవర్, మీ ఇష్టం ఎంత ఉంటే అంత ధ్యానం చేయండి. ఓకేనా? శివయ్యని ధ్యానం చేసుకోండి. ధ్యానం చేసిన తర్వాత మీ మనసులో కోరిక కోరుకొని దండం పెట్టుకొని మీరు ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఈ విధంగా ఒక పదకొండు రోజులు కంటిన్యూగా పదకొండు రోజులు చేయండి. మీరు ఈ విధంగా చేసినట్లయితే మీకు అనుకున్న పనులు ఖచ్చితంగా జరిగిపోతాయి. ఎప్పటి నుంచి ఉన్న పెండింగ్ పనులు ఇవన్నీ ఏదైనా పర్లేదు, మీరు ఏదైతే అనుకుంటారో ఆ పనులు ఖచ్చితంగా జరగడం అనేది జరుగుతుంది. ఈ విధంగా మీరు చేసుకోండి. ఈ పూజ చేసేటప్పుడు మాత్రం నియమంగా చేయాల్సి ఉంటుంది, భక్తి శ్రద్ధతోని చేయాల్సి ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పదకొండు రోజులు కూడా దీక్షగా చేయాల్సి ఉంటుంది. మాంసము, మద్యము, బ్రహ్మచర్యం పాటించి చేయండి. ఖచ్చితంగా మీ కోరిక అనేది నెరవేరుతుంది. జై గురుదత్.